నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
మహిళల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. భూపాలపల్లి మహిళల అభివృద్ధికి సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉందని, మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. ఈరోజు భూపాలపల్లి పట్టణంలోని కారల్ మార్క్స్ కాలనీ కాశింపల్లిలో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు బట్టు కరుణాకర్తో కలిసి హాజరై మహిళలకు చీరలను పంపిణీ చేశారు. అదేవిధంగా కారల్ మార్క్స్ కాలనీలో హనుమాన్ దేవాలయ నిర్మాణ పనులకు మరియు సీసీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం మహిళలకు నాణ్యమైన చీరలను అందిస్తూ వారి గౌరవాన్ని పెంపొందించడమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. మహిళల సంక్షేమం, సాధికారతే ప్రభుత్వ ప్రథమ కర్తవ్యమని స్పష్టం చేశారు. మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ పేదల అభ్యున్నతి కోసం అనేక సంక్షేమ పథకాలను అమలు చేసి దేశ అభివృద్ధికి బలమైన పునాది వేశారని గుర్తు చేశారు. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందితే కుటుంబాలతో పాటు రాష్ట్రం, దేశం కూడా అభివృద్ధి చెందుతుందన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. గొర్లవీడులో ప్రధానమంత్రి అనుసూచిత్ జాతి అభ్యుదయ్ యోజన పథకాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే భూపాలపల్లి మండలం గొర్లవీడు గ్రామంలో పీఎం అజయ్ ప్రధానమంత్రి అనుసూచిత్ జాతి అభ్యుదయ యోజన పథకాన్ని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రారంభించారు. యాభై తొమ్మిది లక్షల యాభై వేల విలువైన చేనేత రుణమాఫీ చెక్కులను పంపిణీ చేశారు ఎమ్మెల్యే. మజూర్ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నియోజకవర్గంలోని చేనేత కార్మికులకు వ్యక్తిగత రుణమాఫీ కింద యాభై తొమ్మిది వేల యాభై తొమ్మిది లక్షల యాభై వేల విలువైన చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రభుత్వం ప్రకటించిన హామీలను అమలు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని, భవిష్యత్తులో కూడా చేనేత కార్మికుల అభివృద్ధికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
రిలీజ్ చేస్తూ ఈరోజు ఇక్కడ భూపాలపల్లి పట్టణంలో కూడా ఇరవై ఒక్క వేల చీరలను మనం పంపిణీ చేస్తున్నాం. కనుక అలాంటి పరిస్థితిని మరి చేనేత కార్మికులకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కార్మిక వర్గానికి మళ్ళీ పూర్వవైభవం తెస్తూ మీరు ఈ రుణ సౌకర్యాన్ని మరి సబ్సిడీని ఇంకా వ్యాపార రూపకంగా మలుచుకొని మీరు ఎక్కువ లాభాలు చేకూర్చే విధంగా కార్మిక సోదరులు ఎదగాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ ఏడీనా sir, A D assistant director handlooms, అదేవిధంగా చేనేత కార్మిక సోదరులందరికీ, సంఘ నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు.
ఓకే.
దామ్మా, దా. ఏందమ్మా ఏంది? మరి నువ్వు నువ్వు అడిగినట్టు ఎవరన్నా అడగద్దా అమ్మ నాన్న?
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఇక పోదాం మేము. ఇయ్యాలి
ఆ, ఉండండి, తీసుకున్నా లానే ఉండండి. గ్రూప్ ఫోటో, గ్రూప్ ఫోటో అందరికి.
ఏ బాబు, నీకు సరిపోతుంది. అమ్మ అప్ప.
మీ అమ్మకాడ.
ఇగో
తిరిగి ఇటు తిరగద్దా?
ఇప్పుడు డ్వాక్రా సంఘానికి ఉదాహరణ ఇది.